వైఎస్ఆర్సీపీ రాష్ట్రీయ ఆ, ఆ, కార్యవర్గం ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మొత్తం యావత్ రాష్ట్రంలో యావత్ రాష్ట్రంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఆఫీసెస్ ఉన్నాయో ప్రతి చోట వైఎస్ఆర్ శ్రేణులు పెద్ద ఎత్తున ఒక ర్యాలీ రూపంలో పోయేసి ఆడ వచ్చిందను ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మెమరాండం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఎక్కడ చూసినా కల్తీ మద్యం వచ్చి ఒక ఏరులా ప్రవహిస్తూ ఉంది. ప్రతి చోట అది ఒక కుటీర పరిశ్రమ స్టార్ట్ చేసేసి ఈరోజు అది ఏమైందంటే మెల్లిగా పోతా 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 అన్ని వైన్ షాపుల్లోనూ అన్ని దీని షాపుల్లోనూ బెల్ట్ షాపుల్లోనూ మెల్లిగా దాని ప్లేసెస్ను ఆక్యుపై చేస్తూ ఉంది. తద్వారా ఏమవుతా ఉందంటే ప్రజలకు విపరీతమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఈరోజు కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయంటే ఏదైనా టికెట్ ఇచ్చేటప్పుడు, ఏదైనా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేటప్పుడు నార్మల్ ఏం చేస్తారు, ఆయన ఎంతవరకు పనిచేస్తారు, ఎంతవరకు ప్రజలకు సేవ చేసినాడు, ఎంతవరకు మేలు చేసినారు అని చూసి పార్టీ టికెట్ వల్ల అట్లాంటిది పోయేదును మీకు ఫారిన్ కంట్రీస్లో డిస్టిలరీస్ ఉన్నాయా, మీకు వెల్ ఎక్విప్డ్ ఎక్విప్మెంట్ ఉందా, మీకు దీనికి చేసే మనుషులు ఉన్నారా అని ఆ బేసిస్ మీద టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ తద్ దానివల్ల ఆ ఎఫెక్ట్ ఏమొస్తా ఉందంటే ఈరోజు మనకు ఆ ఎఫెక్ట్ కనబడతా ఉంది. ఆ రకంగా మీరు టికెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసినందుకు ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత మీరు వచ్చిందనో ఈరోజు ఏం చేస్తున్నారు, దానికి అధికార దుర్వినియోగం చేసేసి కుటీర పరిశ్రమల మాదిరి దాని బెల్ట్ షాపులు కానీ ప్రతి ఒక్కటి ఇది చేయడం జరుగుతూ ఉంది. దీనికి తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా తరుముతా ఉన్నాం. ఈరోజు ఆ పరిశ్రమల్లో ఆ బెల్ట్ షాపుల్లో తయారైన మద్యం వచ్చింది, కల్తీ మద్యం వచ్చిందనో ప్రజల్లోకి పోతా ఉంది. ఏదైనా అమాయకులు పోయేసిందనో ఏదో మద్యం తాగుదామని చెప్పి ఏదో పోయి తీసుకుని ఉంటే వాళ్ళకి అది తాగిన తర్వాత వాళ్ళ కిడ్నీలు కానీ వాళ్ళ లివర్లు కానీ చెడిపోయి చాలామంది ప్రాబ్లమ్స్ హాస్పిటలైజ్ అవుతూ ఉన్నారు. విపరీతంగా వాళ్ళు వచ్చిందనో బర్డెన్ పడతా ఉంది వాళ్ళ మీద. ఈరోజు ఒక మనిషి వచ్చిందనో చనిపోతూ ఉన్నారంటే ఆ మనిషి చనిపోవడం కాదు, ఆ మధ్య కల్తీ మద్యం తాగి యావత్ కుటుంబం చనిపోతుంది. ఎందుకంటే ఆ ఒక్క ఎఫెక్ట్ మీద మొత్తం కుటుంబం వీధుల్లో బలపడతా ఉంది. ఈ రకంగా ఆ రోజు మీరేం చెప్పినారు, వైఎస్ఆర్ పార్టీ రూలింగ్లో ఉండేటప్పుడు కల్తీ మద్యం అని చెప్పి మీరు నినాదాలు చేసి మేము వచ్చి నాణ్యమైన మద్యం అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారు. అదేనా ఇప్పుడు మీరు చేస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా కల్తీ మద్యం ఏరుమాది ప్రవహిస్తూ ఉంది, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు అవన్నీ ఉన్నాయి. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, ఇంకా ఫ్యూచర్లో కూడా ఈ రకంగా మేము అన్నింటిలో కూడా ఇప్పుడు బెల్ట్ షాప్లో చూసుకోండి, బెల్ట్ షాప్లో కూడా చూసుకోండి, అదేవిధంగా షాప్లో కూడా ఈ రోజు పోయి చూసినామంటే మా అంచనా ప్రకారం నాలుగు బాటిల్లో ఒకటి కల్తీ మద్యం ఉంది. నేను మందు ప్రియులు కూడా అదే ఒకటే చెప్తున్నాం, మీరు పోయి షాపుల్లో పోయి ఇది ఒరిజినల్ మందు అని చెప్పి తాగుతూ ఉంటారు, కానీ యాక్చువల్గా అది ఒరిజినల్ కాదు, ఫస్ట్ అది తేల్చుకోవాలా. ఎందుకంటే దీనికంటే దీనికి ఒరిజినల్ కంటే బాగా రెడీ చేస్తూ ఉన్నారు దాన్ని. అందరు ట్రైన్డ్ పర్సన్స్ వచ్చిందో సౌత్ ఆఫ్రికా నుండి తెప్పించి చేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలా, ప్రతి చోట అడిగి తెలుసుకుని చేయండి, ప్రతిదీ చేయండి. అదేవిధంగా ఏది చెప్పినా మేము హండ్రెడ్ పర్సెంట్ దీనికి వ్యతిరేకిస్తాం. మీరు హండ్రెడ్ పర్సెంట్ దీనికి వచ్చిందను కట్టుబడి ఉండేసిన ఆ మద్యాన్ని నిషేధించే వరకు వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఇంకా ఇది అజిటేషన్ సివియర్ చేసేసి మేము యాక్షన్స్ తీసుకుంటాము అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.